అండి, నేను రజాక్. కళ్యాణ్ దిలీప్ ఎంతలా పోరాడినాడు, ఎంతలా కొట్టినాడు ఈ బెట్టింగ్ యాప్స్ మీద, లోన్ యాప్స్ మీద. అలాంటి వ్యక్తిని దూరం పెట్టి ఎవరెవరినో ఒక హర్ష సాయిని టార్గెట్ చేస్తున్నావు, బయాసన్ని యాదవ్ని టార్గెట్ చేస్తున్నావు, లేకపోతే యువ సామ్రాట్ని టార్గెట్ చేస్తున్నావు, లేకపోతే ఒక నా అన్వేషణ టార్గెట్ చేస్తే వాళ్ళని టీవీ ఛానల్లో కూర్చోబెట్టి ఏం మాట్లాడిస్తున్నారు? ఈరోజు నేను హర్ష సాయిని టార్గెట్ చేస్తున్నారు, లేదా వారెవరిని టార్గెట్ చేస్తున్నారు? బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం తప్పనే మొదటి నుంచి చెప్తున్నా. కానీ ఎవరు దీనికి కన్క్లూడ్ చేయగలుగుతారు? ఎవరు చెప్పగలుగుతారు? ఎవరు చెప్పగలుగుతారంటే ఒక అడ్వకేట్ చెప్పగలుగుతాడు. ఒక్క రూపాయి తీసుకోకుండా కొన్ని లక్షల మంది జీవితాలను కాపాడినటువంటి వ్యక్తి కళ్యాణ్ దిలీప్. సో అలాంటి వ్యక్తుల్ని టీవీ ఛానళ్ళకి పిలవకుండా ఎవరిని పడితే వాడిని పిలిచి ఏది పడితే అది చేపించడాన్ని ఏ విధంగా చూడాలో నాకైతే అర్థం కావట్లేదు. సో ఈ బెట్టింగ్ యాప్స్ పంచాయతీలకు సంబంధించి మీడియాలో వస్తున్నటువంటి కథనాలకి సంబంధించి కొంతమంది హైలైట్ అవడం కోసం చేస్తున్నటువంటి చేష్టల గురించి ఈ వీడియోలో చూద్దాం. నమస్తే అండి, నేను రజాక్. మన మీడియా ఎలాంటి మీడియానో ఈ వీడియోలో మీకు స్పష్టంగా అయితే అర్థమైంది అనమాట. ముందుగా ఏంటంటే బెట్టింగ్ యాప్స్. ఈ బెట్టింగ్ యాప్స్ రచ్చ ఈరోజు మామూలుగా అయితే లేదు. సోషల్ మీడియాలో అయితే విచ్చలవిడిగా అవడం అయితే జరుగుతుంది అనమాట. ఎందుకంటే ఈ బెట్టింగ్ యాప్స్ కారణంగా కొన్ని లక్షల మంది జనం చనిపోతున్నారు. ఎస్, కొన్ని అఫీషియల్గానే ప్రమోట్ అవుతున్నాయి, కొంతమంది క్రికెటర్స్ ప్రమోట్ చేస్తున్నారు, కొన్ని టీవీ ఛానల్స్ ప్రమోట్ చేస్తున్నాయి బెట్టింగ్ యాప్స్కి సంబంధించి. సో వాటికి సంబంధించి లీగల్ టర్మ్స్ వాటిని వీటిని వాటిని బట్టి చూడొచ్చు. అయితే ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ ముసుగులో ఉన్నటువంటి కొంతమంది చేస్తున్నటువంటి బెట్టింగ్ ఈ వ్యసనం ఏదైతే ఉందో ఇది నెక్స్ట్ లెవెల్ అనమాట. బేసిక్గా టీవీ ఛానల్ అయితే కొంత లెవెల్ వరకు తీసుకెళ్ళి ఆపేస్తాయి, లేదంటే సెలబ్రిటీస్ అయితే కనుక వాళ్ళని టెలిగ్రామ్స్కి రండి, లేకపోతే అక్కడికి రండి, ఇక్కడికి రండి, మీకు ఫ్రీ బోనస్లు అవి వస్తాయి ఇవి వస్తాయి ఏముండదు. వాళ్ళు ఏదో చెప్తారు, అది చూస్తే చూస్తారు, లేకపోతే లేదు అన్నట్టు ఉంటుంది. కానీ ఈ రోజున ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో రెగ్యులర్గా వీళ్ళని ఫాలో అవడం కారణంగానో, లేదంటే దీంట్లో చాలామంది బుల్లితెరకు సంబంధించిన నటీనటులు ఉంటున్నారు, యాంకర్స్ ఉంటున్నారు, మరియు ముఖ్యంగా సోషల్ మీడియాలో సోషల్ సర్వీస్ చేస్తున్నటువంటి వ్యక్తులుగా చెప్పుకునేటటువంటి వ్యక్తులు ఉంటున్నారు. అదేవిధంగా మన ట్రావెలర్స్ ఎవరైతే ఉన్నారో తెలుగు ట్రావెలర్స్, సో వీళ్ళందరూ ఉంటున్నారు. సో నేను ఇప్పుడు దేశం మొత్తం గురించి మాట్లాడట్లేదు, కానీ మన తెలుగు రాష్ట్రాల గురించి మాట్లాడుతున్నా. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి టీవీ ఛానల్ కూడా కాన్సన్ట్రేట్ చేయడం అయితే జరిగిందనమాట. కొన్ని టీవీ ఛానల్స్లో మన యువ సామ్రాట్ సో ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ చేస్తూ ఉంటారు కదా, మరి ముఖ్యంగా హర్ష సాయిని టార్గెట్ చేస్తుంటారు కదా. సో ఆయన ఈ మధ్యకాలంలో టీవీల ముందు బాగా ప్రత్యక్షం అవడం జరుగుతుంది. మన TV5కి ఇంటర్వ్యూ ఇచ్చినారు, అదేవిధంగా మహా న్యూస్కి ఇచ్చినట్టున్నారు, ఎన్టీవీకి ఇచ్చినట్టున్నారు. సో ఈ విధంగా ఇస్తున్నారు కాబట్టి నేను ఇక్కడ కొన్ని విషయాలు అయితే మీకు చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే ఈ బెట్టింగ్ యాప్స్ని ఎంత దుర్మార్గంగా అవుతుందంటే వీటి కారణంగా కొన్ని లక్షల మంది జీవితాలు తలకిందులు అవుతున్నాయి. ముందు ఒక 100 రూపాయలతోనే స్టార్ట్ చేస్తారనుకోండి ఈ బెట్టింగ్ని, వాళ్ళు తర్వాత ఏమైందంటే ఆ డబ్బులు వస్తాం పోతాం వస్తాం పోతాం వస్తాం పోతాం కారణంగా చివరాఖరికి ఆస్తులు పెట్టే వరకు వెళ్తున్నారు, చివరాఖరికి ఆత్మహత్యలు చేసుకునే స్టేజ్కి వెళ్తున్నారు అన్నట్లుగా స్పష్టంగా అయితే అర్థమవుతుంది.
ఎస్, డబ్బులు బాగానే వస్తున్నాయి కదా, మనందరికీ తెలిసిందే. హర్ష సాయి కావచ్చు, బయ్యాసన్ని యాదవ్ కావచ్చు, అదేవిధంగా మరి కొంతమంది సో టీవీ సెలబ్రిటీలు, మరి ముఖ్యంగా యాంకర్ శ్యామలా కావచ్చు, అదేవిధంగా టేస్టీ తేజ కావచ్చు, అదేవిధంగా బిగ్ బాస్లో చేసినటువంటి అమర్దీప్ చౌదరి అనుకుంటా, సో అతను కావచ్చు, అదేవిధంగా కొంతమంది ఫ్యాక్ట్ ఛానల్స్ నడిపేటటువంటి కొంతమంది వ్యక్తులు కావచ్చు, వీళ్ళంతా కూడా ఈ బెట్టింగ్ యాప్స్ విపరీతంగా ప్రమోట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇది ఇదే విధంగా కంటిన్యూ అయితే కనుక చాలా నష్టం జరగడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి. దయచేసి యూట్యూబ్ నుంచి బాగానే సంపాదించుకుంటున్నారు, అదేవిధంగా స్పాన్సర్ ఓన్లీ బెట్టింగ్ యాప్స్ ఉన్నాయి, అవి తప్ప ఇంకేం దొరకట్లేదు మీకు. సో దయచేసి బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ ఆపండి. వస్తారండి, మన దగ్గర కూడా వస్తారు, మెయిల్స్ పెడతారు, బాగానే డబ్బులు ఇస్తామంటారు. ఆ చిల్లర పంచాయతీలు మనకు అవసరం లేదు. ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసుకుని వచ్చే డబ్బుతో బతకడం కంటే ఏదో చిన్న చితక కూలీ నాలీ పని చేసుకుని బతకడం మీరని నేనైతే చెప్తా. ఎందుకంటే కొన్ని వందల మంది జీవితాలని ఆర్చేసి దాని మీద వచ్చేటటువంటి డబ్బుతో బతకడం అసహ్యంగా అయితే నేను భావించడం అయితే జరిగిద్ది అనమాట. ఎస్, ఆ రోజున నా అన్వేషణ వచ్చేసి బయ్యాసన్ని యాదవ్ని టార్గెట్ చేసినప్పుడు కూడా నేను చెప్పింది ఒక్కటే. ఆ రోజు కూడా నేను వీడియో చేసి ఉంది చూడండి. బయ్యాసన్ని యాదవ్ని టార్గెట్ చేసినప్పుడు నేను బయ్యాసన్ని యాదవ్కి సపోర్ట్ చేసిన, బెట్టింగ్ యాప్స్లో కాదండి, తన వ్యక్తిగత జీవితం గురించి, అదేవిధంగా తనని ఎవరో ఒక అమ్మాయిని టార్గెట్ చేసినాడనో, ఆ అమ్మాయి టార్గెట్ చేసిందని, వాళ్ళ పెద్దనానికి అదైందని, వాళ్ళ బాబాయికి ఇదైందని, ఏదో తమ వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళి మాట్లాడిన రోజు మాత్రమే నేను బయ్యాసన్ని యాదవ్ గారికి సపోర్ట్ చేసిన అనమాట. అంతే తప్ప బెట్టింగ్ యాప్స్లో కాదు. ఈ రోజున నా అన్వేషణ అయితే ఈ బెట్టింగ్ యాప్స్ మీద కొంచెం ఆగిపోయినాడు. అయితే ఇప్పుడు యువ సామ్రాట్ ఎవరైతే ఉన్నారో సో ఆయన అయితే కనుక గట్టిగా టార్గెట్ చేస్తున్నాడో, హైలైట్ అయితే అవుతుంది. సో ఇది శుభ పరిణామం. అయితే ఈ సందర్భంగా నేను ఒక వ్యక్తిని గురించి నేను మాట్లాడాలి. మళ్ళీ చెప్తున్నానండి, ఈ వీడియోలో రాజకీయాలకు అతీతంగా అయితే నేను మాట్లాడతా. రాజకీయాలు టైంలో రాజకీయాలు చేసినాం, అయిపోయింది. బట్ ఏంటంటే ఈ బెట్టింగ్ యాప్స్కి అసలుకి బెట్టింగ్ యాప్స్ని రూపుమాపాలని చెప్పేసి ఒక పిల్ వేసి, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసి పోరాడినటువంటి వ్యక్తి కళ్యాణ్ దిలీప్ సుంకర. అవునండి, కళ్యాణ్ దిలీప్ సుంకర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన మాత్రం ఈ బెట్టింగ్ యాప్స్ మీద పోరాటం చేయడం అయితే జరిగింది. హైకోర్టు దగ్గర నుంచి ఆ కోర్టు, సుప్రీంకోర్టు దాకా పోయి ఆర్డర్స్ తీసుకొచ్చి కొన్ని వందల కోట్లని ఫ్రీజ్ చేయించడం అయితే జరిగిందనమాట ఈ వ్యక్తి. కానీ ఈ వ్యక్తికి సంబంధించి ఇప్పటి వరకు ఎక్కడ కూడా న్యూస్ లేదు. మళ్ళీ చెప్తున్నానండి, రాజకీయాల పరంగా వస్తే రాజకీయాలు మాట్లాడుకోవచ్చు, ఏ పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ అది ఇది పక్కన పెట్టండి, అది ఇది పక్కన పెట్టండి. కానీ ఇప్పుడు నేను బెట్టింగ్ యాప్స్ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి నేను మాట్లాడుతున్నా. కళ్యాణ్ దిలీప్ అనే వ్యక్తి పబ్లిక్ పిల్లేసి దాని మీద వాళ్ళ అకౌంట్స్ అన్ని ఫ్రీజ్ చేసి చైనాకి సంబంధించిన వాళ్ళు, ఆ దేశానికి సంబంధించిన వాళ్ళు, ఈ దేశానికి సంబంధించిన వాళ్ళు, అదేవిధంగా ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి జనం చచ్చిపోతూ ఉంటే, సూసైడ్లు చేసుకుంటూ ఉంటే వాళ్ళ నెంబర్స్ వాళ్ళ చుట్టాలందరికీ కూడా ఫార్వర్డ్ చేసి మార్పు ఫోటోలు చేసి చేస్తూ ఉంటే వాళ్ళందరికీ భరోసా ఇచ్చి కొన్ని వీడియోలు చేసి, పదుల కొద్ది వీడియోలు చేసి భరోసా ఇచ్చినటువంటి వ్యక్తి కళ్యాణ్ దిలీప్ గారు. ఇప్పటి వరకు ఎక్కడైనా కళ్యాణ్ దిలీప్ గారు మనకైతే కనిపించినారు ఈ బెట్టింగ్ యాప్స్ మీద. ఆయన సోషల్ మీడియాలో తన యూట్యూబ్ ద్వారానో, తన ఫేస్బుక్ ద్వారానో, తన ట్విట్టర్ అకౌంట్ ద్వారానో రియాక్ట్ అవ్వడం తప్ప ఇప్పటి వరకు టీవీ ఛానళ్ళు ఎక్కడైనా కూర్చోబెట్టి అసలు ఈ బెట్టింగ్స్ యాప్ వ్యవహారం ఏంటి, ఒకవేళ ఇలా అయితే తనకి పూర్తి స్థాయి పరిజ్ఞానం ఉంది కాబట్టి, నాలెడ్జ్ ఉంది కాబట్టి, ఎందుకంటే ఈ బెట్టింగ్ యాప్స్ మీద కసితీరా పనిచేసినోడు, ఒక్క రూపాయి ఆశించకుండా పని చేసినోడు కాబట్టి నేను చెప్తున్నానండి ఈ రోజున అతని పేరు. ఎందుకంటే దేశంలో ఇంకెవరు కూడా బెట్టింగ్ యాప్స్ మీద పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలే, కానీ కళ్యాణ్ దిలీప్ ఒక్కడే బెట్టింగ్ యాప్స్ మీద ఇంట్రెస్ట్ చూపించినాడు. తనకి థ్రెటన్స్ వచ్చి ఉంటాయి, ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టాలి, మరి అతిపెద్ద బిజినెస్ కదా, లోన్ యాప్స్ మీద ఎంత ఫైట్ చేసినాడు. సో నేను చెప్పేది అదే అనమాట. ఎవరైతే నిజంగా గ్రౌండ్లో ఫీల్డ్లో దిగి పని చేసినారో ఆ వ్యక్తుల్ని మర్చిపోయినారనమాట. ఈ రోజున హర్ష సాయిని టార్గెట్ చేస్తే యువ సామ్రాట్ గారిని తీసుకొచ్చి యూట్యూబ్ ఛానల్లో కూర్చోబెట్టి ఇంటర్వ్యూ చేస్తున్నారు కదా, ఇదే ఇంటర్వ్యూ కనుక కళ్యాణ్ దిలీప్ గారితో చేపిస్తే కనుక అసలు బెట్టింగ్ యాప్స్ నుంచి ఎలా బయటపడాలి, బెట్టింగ్ దాని దగ్గర నుంచి కౌన్సిలింగ్ ఇస్తాడండి. అతను ఒక అడ్వకేట్, కౌన్సిలింగ్ ఇస్తాడు. నేను మళ్ళీ చెప్తున్నానండి, వీటి మీద పోరాటం చేసిన వ్యక్తి కళ్యాణ్ దిలీప్ గారు కాబట్టి నేను అతని పేరు మాట్లాడడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఈ రోజున యువ సామ్రాట్ గారిని తీసుకొచ్చినారు, హర్ష సాయి గారిని టార్గెట్ చేస్తున్నారు, తిట్టేస్తున్నారు, కరెక్టే, తప్పు అనట్లేదు, అతను చేస్తుంది తప్పు. ఎవరో హర్ష సాయి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం తప్పనే నేను చెప్తున్నా. అయితే అంతకంటే ముందు అంతకంటే పోరాటం చేసినటువంటి వ్యక్తి, అంతకంటే ప్రజల కోసం ఇప్పుడు ఈ రోజుకి మీరు వెళ్ళి ఆ కళ్యాణ్ దిలీప్ అనే వ్యక్తికి ఫోన్ చేస్తే కనుక, అన్న నేను ఇలా బెట్టింగ్ యాప్స్ కారణంగా నా లైఫ్ ఇలా లాస్ అయింది అన్న అని చెప్పేసి మీరు అడిగితే కనుక తను కౌన్సిలింగ్ చేస్తాడండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేస్తున్నటువంటి పరిస్థితి కొంతమందికి అయితే డబ్బు లేని వాళ్ళ వ్యక్తికి అంటే అతనికి ఏం అవసరం అని చెప్పేసి అలాంటి వ్యక్తిని టీవీ ఛానల్లో కూర్చోబెట్టి కొన్ని లక్షల మందికి తెలిసే విధంగా వీటి గురించి మాట్లాడిస్తే ఒక అవగాహన అనేది వచ్చింది. అలా కాకుండా మనం టీవీ ఛానల్లో మనకి యూట్యూబ్ రేటింగ్స్ కావాలా, మనకి టీవీ రేటింగ్స్ కావాలా, యూట్యూబ్ వ్యూవర్షిప్ కావాలా, ఎవరిని టార్గెట్ చేయాలా? ఓహో బయాస్ అని యాదవ్ టార్గెట్ చేయాలా, వ్యూవర్షిప్ వచ్చిద్దా? లేదా నా అన్వేషణ టార్గెట్ చేయాలా, వ్యూవర్షిప్ వచ్చిద్దా? లేదా యువ సామ్రాట్ని టార్గెట్ చేయాలా, వ్యూవర్షిప్ వచ్చిద్దా? లేకపోతే మన హర్ష సాయిని టార్గెట్ చేయాలా, వ్యూవర్షిప్ వచ్చిద్దా? సో ఇది పట్టుకుంటున్నారు తప్ప దీని మూలాలు పట్టుకున్నటువంటి వ్యక్తి గురించి మాట్లాడటానికి కూడా ఈరోజు మీడియాకైతే టైం దొరకనటువంటి పరిస్థితి. నిజంగా ఇది శోచనీయం. ఎందుకంటే ఒక పిల్లేసి వాళ్ళ పక్షాన పోరాడి ఈ రోజున వాళ్ళకి కొన్ని లక్షల మంది కౌన్సిలింగ్ ఇచ్చి పదుల కొద్ది వీడియోలు చేసి పోరాటం చేసిన వ్యక్తినేమో పక్కకు నెట్టినారనమాట. ఈ రోజున ఒకళ్ళనొకళ్ళు ట్రోలింగ్ చేస్తుంటూ, ఒకళ్ళనొకళ్ళు తిట్టుకుంటూ ఉంటూ, ఒకళ్ళ మీద ఒకళ్ళు హైప్ క్రియేట్ చేసుకుంటూ ఉంటూ, ఒకళ్ళనొకళ్ళు బూతులు తిట్టుకుంటూ ఉంటే వాళ్ళ టీవీ ఛానల్ వరుస టీవీ ఛానల్లో కూర్చొని మాట్లాడిస్తూ ఉంటే నాకు ఏ విధంగా రియాక్ట్ అవ్వాలో అర్థం కానటువంటి పరిస్థితి. ఎటు వెళ్తుంది సమాజం? నిజంగా పోరాడినోడేమో సైలెంట్ కూర్చోవడమా, ఒకరినొకరు తిట్టుకునే వాళ్ళు మీడియాకి ఎక్కి మాట్లాడడమా, పైకి వీళ్ళు కౌన్సిలింగ్ ఇస్తారంటే అది లేదు, వాళ్ళ వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడుకుని చేస్తున్నారు, నాకు అక్కడ అర్థం కాదు. ఎస్, హర్ష సాయి చేస్తుంది తప్పు. అదేవిధంగా ఇండియాలో బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా టార్గెట్ చేయాలా. టార్గెట్ ఎవరు చేస్తారు? అడ్వకేట్స్ చేయగలుగుతారు. ఒక పిల్లేసి ఇలా ఇలా ప్రమోట్ చేయడానికి వీల్లేదు. మరి ముఖ్యంగా కొన్ని ఇల్లీగల్ యాప్స్ అయితే ఉంటాయి, కొన్ని లీగల్ యాప్స్ ఉన్నాయి, వాళ్ళ వాళ్ళ టర్మ్స్ అండ్ కండిషన్స్ బట్టి లీగల్ యాప్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు డ్రీమ్ 11 ఉంది, లీగల్ యాప్ అది. సో వాళ్ళు గవర్నమెంట్ దగ్గర నుంచి అన్ని పర్మిషన్స్ తెచ్చుకున్నారు. అలా కాకుండా ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే గివ్ అవేస్ అని ఇస్తున్నారు. అదేవిధంగా ఇన్స్టాగ్రామ్కి మన టెలిగ్రామ్కి తీసుకొస్తున్నారు. టెలిగ్రామ్కి వచ్చిన తర్వాత బోనస్లు అని చెప్పేసి ఇప్పిస్తున్నారు. ఆ తర్వాత అక్కడితో అక్కడ వాళ్ళు ఒక ఎడిక్షన్లా మాదిరి మార్చేస్తున్నారు. ఏదైనా ఒక చిన్న గేమ్కి ఎడిక్ట్ అయ్యామంటేనే కొన్ని సంవత్సరాల పాటు ఆడతాం. పబ్జీ లాంటి గేమ్కి ఎడిక్ట్ అయితేనే కొన్ని సంవత్సరాలు ఆడతాం. క్లాష్ ఆఫ్ క్లాన్స్కి ఎడిక్ట్ అయితేనే కొన్ని సంవత్సరాలు ఆడతాం. PS4, PS5 play స్టేషన్స్కి ఎడిక్ట్ అయితేనే కొన్ని ఏళ్ళు పాటు ఆడతాం. మైన్ క్రాఫ్ట్కి ఎడిక్ట్ అయితేనే కొన్ని ఏళ్ళు పాటు ఆడతాం. అన్ని ఉచిత గేమ్స్ అయినప్పటికీ కూడా అలాంటిది డబ్బుతో ఒక జూదం ఆడుతున్నారంటే, కాబట్టి వీటిని గనక అతి త్వరగా మనం బ్యాన్ చేయించాలంటే లీగల్ ఎక్స్పర్ట్స్ మాత్రమే కావాలా. యూట్యూబ్ ఛానల్స్లో కూర్చొని మాట్లాడుకునే అంత తేట ఎవరికి ఉపయోగం లేదు. అది ఒకరినొకరు తిట్టుకోవడం తప్ప చేసేది లేదు. బట్ లీగల్ ఎక్స్పర్ట్ని ఎప్పుడైతే మీడియాలో కూర్చోబెడతారో, ఎప్పుడైతే దీనికి సంబంధించి మాట్లాడతారో అప్పుడు మాత్రమే వీటికంటూ ఒక ఫుల్ స్టాప్ పడడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఈ రోజున లీగల్ అడ్వైజర్స్ కొన్ని లక్షల కోట్లు తీసుకుంటారు వాళ్ళ ఫీజులు, కానీ కళ్యాణ్ దిలీప్ అనే వ్యక్తి ఒక రూపాయి తీసుకోకుండా పనిచేస్తున్నాడు కదా. అలాంటి వ్యక్తిని మీడియాలో కూర్చోబెట్టి మాట్లాడించడానికి ఏం నొప్పి వచ్చిందో నాకైతే అర్థం కాలేదండి. నిజం చెప్తానండి, పాలిటిక్స్ గురించి నేను ఇక్కడ మాట్లాడట్లేదు. పాలిటిక్స్లో ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి, సో వాళ్ళ ఆదరాభిమానాలు వాళ్ళకు ఉంటాయి. నేను ఇక్కడ ప్రజల గురించి మాట్లాడుతున్నా. బెట్టింగ్ యాప్స్ మీద, లోన్ యాప్స్ మీద ప్యూర్ హోల్ హార్టెడ్గా పనిచేసింది కళ్యాణ్ దిలీప్ గారు ఒక్కరే. సో ఈ రోజున వీళ్ళు మాట్లాడుతున్న వ్యక్తులంతా వాళ్ళని తప్పు పట్టట్లేదండి. బట్ ఏంటంటే మీడియా స్పేస్ ఇవ్వడం, మీడియా స్పేస్ ఎవరికి ఇవ్వాలా? ఒక లీగల్ అడ్వైజర్కి ఇవ్వాలా, ఒక అడ్వకేట్కి ఇవ్వాలా? అది కళ్యాణ్ దిలీప్ గారు కానివ్వండి, వేరే ఒక వ్యక్తికి కానివ్వండి, లీగల్ ఇవ్వండి. వాళ్ళు చేస్తారు కదా, వాళ్ళకి తెలుసు కదా వాళ్ళు ఎలా ట్రీట్ చేయాలి, ఎలా టార్గెట్ చేయాలి. కళ్యాణ్ దిలీప్ లాంటి వాళ్ళు అయితే కనుక ఏకంగా తన సొంత డబ్బు పెట్టుకొని పిల్లేసి సుప్రీంకోర్టులకి, హైకోర్టులకి అటు ఇటు తన డీజిల్ పోపించుకొని తిరగాల్సినంత అవసరం ఉంది ప్రజల కోసం. పదుల కొద్ది వీడియోలు చేసి ప్రజలకు వదలాల్సినంత అవసరం ఉంది కళ్యాణ్ దిలీప్కి. సో నేను అదే చెప్తున్నాను అనమాట, గుర్తుపెట్టుకోండి. సో ఇలాంటి వార్తలు ఎస్ ఆ బెట్టింగ్ యాప్స్ని ఇంకా ప్రమోట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది తప్ప దాన్ని కంట్రోల్ చేస్తున్నట్టు ఇక మీడియా అయితే నాకైతే ఎక్కడ కూడా కనిపించలేదు. సో ఫైనల్గా చెప్పేది ఏంటంటే, దయచేసి నిజంగా పనిచేసినటువంటి వ్యక్తుల్ని గుర్తించండి, వీటి మీద పనిచేసినటువంటి వ్యక్తుల్ని. మళ్ళీ చెప్తున్నాండి, పొలిటిక్స్ని పార్టీ కొంచెం పక్కన పెట్టండి. ఈరోజు బెట్టింగ్ యాప్స్ కారణంగా సూసైడ్లు చేసుకున్న వాళ్ళు చాలామంది ఉంటున్నారు. వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వాలన్నా అడ్వకేట్లు ఇవ్వగలుగుతారు. అదేవిధంగా సైకాలజిస్టులైనా సైకోథెరపీ ఏదైతే ఉంటుందో వాళ్ళు మాత్రమే, మానసిక వైద్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే ఇవ్వగలుగుతారు. దయచేసి వాళ్ళని కూర్చోబెట్టండి టీవీ ఛానల్లో. ఎవరిని బట్టి వాళ్ళని కూర్చోబెట్టి టైం వేస్ట్ చేయడం వృధా అంటారు నేను.